అమరచింత మండల కేంద్రంలో శుక్రవారం రోజు ఉదయం ఆరు గంటల నుంచి గ్రామీణ భారత్ బంద్ అమరచింత మండల కేంద్రంలో సంపూర్ణంగా జరిగింది. అనంతరం బస్టాండ్ నుంచి ప్రదర్శన భారీ ర్యాలీ పురవీధుల గుండా నిర్వహించడం modi విధానాలను నిరసిస్తూ జరిగింది. ఈ సందర్భంగా సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు, municipal vice chairman G S Gopi, C I T U జిల్లా సహాయ కార్యదర్శి ఆర్ఎన్ రమేష్, ఐఎఫ్టియు జిల్లా కోశాధికారి సి రాజు, ఏఐటియుసి జిల్లా నాయకులు భాస్కర్, ఏఐకేఎస్ జిల్లా కోశాధికారి బి వెంకటేష్, ఏఐపికేఎస్ జిల్లా అధ్యక్షులు రాజన్న, కాంగ్రెస్ జిల్లా ప్రధాన కార్యదర్శి అయూబ్ ఖాన్, బీఆర్టీయూ రాష్ట్ర నాయకులు అబ్రహం, వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా ఉపాధ్యక్షులు ఎస్ అజయ్, బీఆర్ఎస్ నాయకులు నాగభూషణ్ గౌడ్, ఏఐటియుసి జిల్లా నాయకులు ఎస్పీ శ్యామ్ సుందర్, ఐఎఫ్టియు జిల్లా నాయకులు శ్యామెల్లు మాట్లాడుతూ కేంద్ర బీజేపీ ప్రభుత్వ కార్పొరేట్ మతతత్వ విధానాలను ధిక్కరిస్తూ ప్రతిఘటనకు కార్మికులు, కర్షకులు, కోట్లాది ప్రజానీకం సన్నద్ధమవుతున్నారు. కార్మిక, రైతు ప్రజానుకూల ప్రత్యామ్నాయ విధానాలకై రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి పదహారున దేశవ్యాప్తంగా కార్మికుల సమ్మె గ్రామీణ భారత్ బంద్ జరిగింది. Joint platform of trade unions Samyukta Kisan Morcha ఆధ్వర్యంలో జరిగింది.
మేనిఫెస్టోలో పెట్టింది ఆ రోజు ఏమని అంటే, కార్మికుల పట్ల రైతుల పట్ల మేము సానుకూలంగా వాళ్ళకు అనేక పథకాలు తీసుకొస్తామని చెప్పి narendra modi పెట్టడం జరిగింది. కానీ పది సంవత్సరాలు అవుతుంది narendra modi, నీవు ఈరోజు దేశమంతా కార్మికుల పట్ల రైతుల పట్ల ఓట్లు వేసుకొని నీవు ఈ రోజు ఎవరికి సపోర్ట్ చేస్తున్నావు అంటే పెద్ద పెద్ద కార్పొరేట్ శక్తులకు సపోర్ట్ చేస్తున్నావు, విమానాలు కాంట్రాక్టర్లకు సపోర్ట్ చేస్తున్నావు, పెద్ద పెద్ద బడా పరిశ్రమలకు సపోర్ట్ చేస్తున్నావు. కానీ అదే బడా పరిశ్రమల్లో పనిచేసే కార్మికులకు కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇవ్వమంటే ఇవ్వనంటున్నావు. అదేవిధంగా భారతదేశం మొత్తం కార్మికులు దేశమంతా ప్రపంచ దేశాలమంతా మాకు పని గంటలు తక్కువ కావాలి, మేము మా భార్య పిల్లల్ని చూసుకోవాలి అని చెప్పి ప్రపంచ దేశాలంతా కార్మికులు ఎనిమిది గంటలు పని దినాలు కావాలని చెప్పి ఆ రోజు.
పరిస్థితి ఇప్పటికీ కనబడలేదు. అందుకే మళ్ళీ సార్వత్రిక ఎన్నికలు రాబోతా ఉన్నాయి. ఇప్పుడు కేంద్ర ఆధీనంలో ఉన్నటువంటి అంగన్వాడీ కానీ, ఆశ కానీ, అదేవిధంగా మధ్యాహ్న భోజనం కానీ, అదేవిధంగా ఫీల్డ్ అసిస్టెంట్లు కానీ, విఓఎల్ కార్మికులు కానీ, అనేక మంది కార్మికులు కేంద్ర ప్రభుత్వ ఆధీనంలో ఉన్నటువంటి సంస్థలలో పనిచేస్తున్నటువంటి కార్మికులు, అలాగే గ్రామ పంచాయతీ కానీ, మున్సిపల్ కానీ అనేక రంగాలలో ఉన్నటువంటి కార్మికులకి ఇప్పటి వరకు కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలని చట్టం ఉన్నప్పటికీ.